విహారీకి ఇచ్చిన మాట కోసం రాత్రిపూట లక్ష్మి ఒక చోట కూర్చొని ఉండగా ఇన్స్పెక్టర్ సంధ్య అక్కడికి వచ్చి, లక్ష్మి నాతో రా, మా ఇంటికి తీసుకుని వెళ్తాను. విహారీ రెండు రోజుల పాటు నిన్ను మా ఇంట్లోనే ఉండమన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, మీకెందుకులేండి శ్రమ, వద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సంధ్య, ఇప్పటి వరకు విహారీ నాకు ఎన్నోసార్లు సాయం చేశాడు లక్ష్మి. విహారీ ఇప్పుడు నన్ను అడిగింది రెండే రెండు సహాయాలు చేయమని. ఒకటి నిన్ను నాతో పాటు నా ఇంటికి తీసుకెళ్ళమని, మరొకటి ఆ సైబర్ నేరగాళ్ళెవరో కనుక్కోమని. రెండోది ఎలాగో నేను చేస్తాను, కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు నువ్వు నాతో పాటు మా ఇంటికి రా లక్ష్మి. ఇలా రాత్రిపూట ఒంటరిగా రోడ్డు మీద ఉండడం మంచిది కాదు అని చెప్పి సంధ్య లక్ష్మిని తనతో పాటు తన ఇంటికి తీసుకెళ్ళిపోతుంది. మరో పక్క విహారీ గదిలో కూర్చొని చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు లక్ష్మి మీద ఇలా అన్యాయంగా నింద వేసి ఇరికించాలని చూసింది ఎవరో ఎలాగైనా సరే కనిపెట్టాలి. అలా కనిపెట్టాలంటే ముంబైకి వెళ్ళాలి. ముంబైలో కంపెనీ సర్వర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్తే ఐపీ అడ్రస్ని ఈజీగా ట్రాక్ చేసి ఇదంతా ఎవరు చేశారో తెలుసుకోవచ్చు అని చెప్పి విహారీ అప్పటికప్పుడే ముంబై వెళ్ళడానికి బట్టలు సర్దుకుంటాడు. బ్యాగ్ తీసుకుని విహారీ ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు యమున, విహారీ ఎక్కడికి వెళ్తున్నావు ఇంత రాత్రిపూట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో విహారీ, నేను అర్జెంటుగా ముంబై వెళ్తున్నానమ్మా అని అంటూ ఉంటే, ఇప్పుడా, ఇప్పుడు ముంబైకి ఎందుకు బావా అని సహస్ర అంటూ ఉంటుంది. మన వంద కోట్లు ఎవరైతే నొక్కేశారో వాళ్ళని పట్టుకోవడానికి అని విహారీ అంటాడు. ముంబైకి వెళ్తే మాత్రం వాళ్ళెవరో ఎలా తెలుస్తుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, మన కంపెనీకి సంబంధించిన సర్వర్స్ అన్నీ కూడా ముంబైలోనే ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్ నుండి ట్రాక్ చేస్తే ఎవరైతే హ్యాక్ చేశారో వాళ్ళ ఐపీ అడ్రస్ని మనం కనుక్కోలేకపోవచ్చు. అదే ముంబైకి వెళ్తే అక్కడున్న సర్వర్స్ ఆధారంగా ఈజీగా ఆ ఐపీ అడ్రస్ని కనిపెట్టి ఎవరు ఇదంతా చేశారో తెలుసుకోవచ్చు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరో పక్క అంబిక, అవును విహారీ చెప్పినట్టు ముంబైకి వెళ్తే నిజంగానే ఐపీ అడ్రస్ని ట్రాక్ చేసి సులువుగా ఇదంతా ఎవరు చేశారో తెలుసుకోవచ్చు. ఇంత చిన్న లాజిక్ని ఇప్పటి వరకు నేను ఎలా మర్చిపోయాను? వెంటనే ఈ విషయం సుభాష్కి చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీ ముంబైకి వెళ్లకుండా ఆపమని చెప్పాలి అంటూ పక్కకు వచ్చి సుభాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అంబిక, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావని సుభాష్ అంటూ ఉంటాడు. దాంతో అంబిక, విహారీ ముంబై బయలుదేరి వెళ్తున్నాడు సుభాష్ అని చెప్పి అంబిక అంటూ ఉంటే, వెళ్తే వెళ్ళనివ్వు, మనం ఎందుకు దానికి టెన్షన్ పడాలని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. నీకు తెలియదు సుభాష్, ముంబైలో మా కంపెనీకి సంబంధించిన సర్వర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ సర్వర్స్ ఆధారంగా ఐపీ అడ్రస్ని ఈజీగా ట్రాక్ చేసి ఈ వంద కోట్లు ఎవరు కొట్టేశారో తెలుసుకోవచ్చు. ఒకవేళ విహారీ ముంబై కనుక వెళ్తే మనమే ఇదంతా చేశామని తెలుసుకుంటాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ విహారీని ముంబైకి వెళ్ళనివ్వకుండా ఆపాలి అని అంబిక అంటూ ఉంటుంది. సరే అదంతా నేను చూసుకుంటాను, విహారీ ముంబై వెళ్ళడు ఓకేనా అని చెప్పి అంటూ ఉంటే, ముంబై వెళ్ళకపోవడం మాత్రమే కాదు, విహారీని కిడ్నాప్ చేయించు. ముందు కిడ్నాప్ చేయిస్తే ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో సుభాష్ సరే అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి రౌడీలకి ఫోన్ చేస్తాడు. మీతో పని పడింది, వెంటనే నేను చెప్పిన చోటికి రండి అని సుభాష్ అంటాడు. ఇక కొంతమంది రౌడీలు సుభాష్ని కలవడానికి వస్తారు. ఇదిగో చూడండి, ఈ ఫోటోలో ఉన్న అతని పేరు విహారీ. ఇతను కాసేపట్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లోనే వస్తున్నాడు. ఇతన్ని ఎలాగైనా సరే మీరు దారిలో ట్రాప్ చేసి కిడ్నాప్ చేసి నేను చెప్పిన లొకేషన్కి తీసుకుని రావాలి అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. మీరు కనుక ఇతన్ని కిడ్నాప్ చేస్తే ఐదు లక్షల రూపాయలు ఇస్తాను అని సుభాష్ ఆ రౌడీలకు చెప్పడంతో ఓకే సార్, ఇక ఇతని సంగతి మేము చూసుకుంటాం కదా అని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. ఇక విహారీ ముంబై వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే వెంటనే ముంబైకి వెళ్ళి ఆ ఐపీ అడ్రస్ని ట్రాక్ చేయాలి. కనకం ఏ తప్పు చేయలేదని తనని నిర్దోషిగా నిరూపించిన తర్వాత కనకం నా భార్య అన్న విషయం ఇంట్లో అందరికీ చెప్పాలి. సహస్రకు నాకు పెళ్లి కాలేదన్న విషయాన్ని ఇంట్లో అందరికీ తెలియజేయాలి. కనకానికి ఇంట్లో తగిన గుర్తింపు ఇవ్వాలి అని విహారీ అలా లక్ష్మి గురించే ఆలోచిస్తూ ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే దారిలో ఒక అతను కావాలని విహారీ కార్కి అడ్డంగా పడుకుంటాడు. ఇక దాంతో విహారీ హారన్ కొట్టి చూస్తూ ఉంటే అతను కావాలని నడి రోడ్డు మీద అలా అడ్డంగా పడుకోవడంతో ఇక అప్పుడు విహారీ కార్ దిగి, ఏయ్ ఎవరయ్యా నువ్వు, ఎందుకు ఇలా కారుకి అడ్డంగా పడుకున్నావు, తాగేసి ఉన్నావా, మర్యాదగా లే అని చెప్పి విహారీ అతనితో గొడవ పడుతూ ఉంటాడు. ఇక కొంతమంది రౌడీలు అటువైపు నుండి ఇటువైపు నుండి వచ్చి విహారీని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఏయ్ వదలండి నన్ను, ఎవరు మీరు అని చెప్పి విహారీ అరుస్తూ ఉండగానే ఇక ఆ నలుగురు రౌడీలు విహారీని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. మరో పక్క సంధ్య విహారికి లక్ష్మి తన దగ్గర ఉందన్న విషయం చెప్పడం కోసమని ఫోన్ చేస్తూ ఉంటుంది. విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇదేంటి విహారీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి సంధ్య అంటూ ఉంటే లక్ష్మికి డౌట్ మొదలవుతుంది. వెంటనే వస్తా వాళ్ళకి ఫోన్ చేస్తుంది. పిన్ని, విహారీ గారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి, ఆయన ఇంట్లో లేరా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, లేదు లక్ష్మి, విహారీ ముంబై వెళ్ళాడు, కాసేపటి క్రితమే ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. ఎలాగైనా సరే ఆ వంద కోట్లు నొక్కేసిన వాళ్ళను పట్టుకోవాలని చెప్పి మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాడు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. మరైతే విహారీ గారి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. సంధ్య గారు, విహారీ గారికి ఏదో జరిగిందని నా మనసుకి అనిపిస్తుంది. ఎలాగైనా సరే ఆయనకు ఏం జరిగిందో తెలుసుకోవాలి, వెళ్దాం పదండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో వెతుకుదాం పదండి అని చెప్పి లక్ష్మి సంధ్యను తీసుకొని బయట అంతా కూడా విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఆయన ఇంటి నుండి ఖచ్చితంగా ఎయిర్పోర్ట్కి ఇదే దారిలో వెళ్తారు అని సంధ్యతో పాటు కారులో లక్ష్మి వెతుకుతూ ఉండగా ఒక చోట విహారీ కారు కనిపిస్తుంది. సంధ్య గారు, అదిగోండి అదే విహారీ గారి కార్, కారు ఇక్కడే ఉందేంటి అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసేసరికి అందులో విహారీ ఉండడు. ఇదేంటి విహారీ గారు కారు ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పి లక్ష్మి ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఆ చుట్టుపక్కల కనిపించిన వారినల్లా ఈయనను మీరు ఎక్కడైనా చూసారా అని చెప్పి ఫోన్లో ఫోటో చూపించి అడుగుతూ ఉంటే, లేదండి మేము ఎక్కడా చూడలేదు అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి టెన్షన్గా అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలో అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్, మన ప్లాన్ వర్కౌట్ అయిందా? ఆ విహారీని నువ్వు కిడ్నాప్ చేయించావా అని అంటూ ఉంటే, ఆ విహారీని సక్సెస్ఫుల్గా నేను కిడ్నాప్ చేయించానని సుభాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, చూడు సుభాష్, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఆ వంద కోట్ల గురించి ఇక ఎప్పటికీ ఎవరు నోరు మెదపకుండా ఉండాలంటే ఒకటే మార్గం, ఈ విహారీని లేపేయడం. వాడే కనుక చచ్చిపోతే అప్పుడు మనకి ఇక ఏ అడ్డు ఉండదు. మెల్లిగా ఆస్తంతా కూడా నేను సొంతం చేసుకోవచ్చు. ఆ వంద కోట్లు కూడా మనము ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, సరే అంబిక, నువ్వు చెప్పిన తర్వాత నేను కాదంటానా? రేపు ఉదయమే వాడి చావుకి ముహూర్తం పెడతాను అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి అన్ని వైపులా కూడా విహారీ కోసం వెతుకుతూ ఉంటే విహారీ చేతికున్న కంకణం ఒక చోట పడిపోయి ఉంటుంది. ఇదేంటి విహారీ గారి కంకణం ఇక్కడ పడిపోయింది? ఎవరో బలవంతంగా ఆయన్ని ఎత్తుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. సంధ్య గారు, విహారీ గారు కిడ్నాప్ అయ్యారని నాకు అనుమానంగా ఉంది. ఎలాగైనా సరే ఆయనను కాపాడుకోవాలి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ చుట్టుపక్కల మొత్తం కూడా లక్ష్మి, సంధ్య విహారీ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక స్వామీజీ లక్ష్మికి ఎదురు పడతారు. నీ భర్త ప్రమాదంలో ఉన్నాడు, ప్రమాదంలో ఉన్న భర్తను నువ్వు మాత్రమే కాపాడుకోగలవు, వెళ్ళు, త్వరగా వెళ్ళు, నువ్వు కనుక ఆలస్యం చేసే కొద్దీ నీ భర్త ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి స్వామీజీ లక్ష్మిని హెచ్చరించడంతో లక్ష్మి పరుగు పరుగున ఏడుస్తూ విహారి కోసం వెతకడం మొదలు పెడుతుంది. ఇక అలా అన్ని చోట్ల కూడా వెతుకుతూ ఉండగా లక్ష్మికి విహారీ ఫోన్ ఒక దగ్గర పడిపోయి కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా విహారీ గారి ఫోనే, ఇక్కడుంది ఏంటని చెప్పి ఆ పాడుబడ్డ బిల్డింగ్ వైపు చూస్తూ ఉంటుంది. అక్కడ కొంతమంది రౌడీలు కాపలా కాస్తూ ఉంటారు. ఈ రౌడీలు ఇక్కడ కాపలా కాస్తున్నారంటే ఖచ్చితంగా లోపల విహారీ గారు ఉండుంటారు, ఆయనను ఎలాగైనా సరే కాపాడాలి అని చెప్పి సంధ్య గారు నాకెందుకో విహారీ గారిని ఈ బిల్డింగ్లోనే దాచిపెట్టారనిపిస్తుంది, మనం విహారీ గారిని కాపాడాలి, మీ టీంని వెంటనే ఇక్కడికి పిలవండి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంధ్య సరే అని చెప్పి పోలీసులకు ఫోన్ చేయడంతో పోలీసులు మెల్లిగా అక్కడికి వస్తూ ఉంటారు. మరోపక్క యమునకి రాత్రంతా కూడా సరిగ్గా నిద్ర పట్టదు. విహారీకి ఏదో జరగబోతున్నట్టుగా, తనకి యాక్సిడెంట్ అయినట్టుగా యమునకి కల వస్తూ ఉంటుంది. విహారీకి ఫోన్ చేయడంతో ఫోన్ కలవకపోవడంతో మరింత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో జంగం దేవర అటువైపుగా వస్తూ యమునతో, నీ కొడుకు ప్రాణాలు కాపాడే దేవతను నువ్వు ఇంటి నుండి పంపించేసి పాపం చేశావు అని, నీ కొడుకు ప్రాణాలు కాపాడుకోవాలంటే వెంటనే నువ్వు పంపించేసిన ఆ దేవతను తిరిగి ఈ ఇంటికి తీసుకుని రా అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటాడు. దాంతో యమునకు అతను మాట్లాడేది లక్ష్మి గురించి అన్న విషయం అర్థమయ్యి ఇక కంగారుగా విహారీ కోసం వెతకడం మొదలు పెడుతూ ఉంటుంది. మరోపక్క రౌడీలు విహారీని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. వీడిని చంపమని బాస్ చెప్పాడు అని రౌడీలు చంపబోతూ ఉంటే అప్పుడే లక్ష్మి సంధ్యను తీసుకొని అక్కడికి వచ్చి రౌడీలందరినీ కూడా చితకొట్టి విహారీని కాపాడుతూ ఉంటుంది. ఇక విహారీ కట్లు విప్పుతూ ఉండగా ఒక రౌడీ కత్తితో విహారీని పొడవడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి తన చేతిని అడ్డుగా పెట్టి అతను విహారీని పొడవకుండా అడ్డుకుంటుంది. తన చేతికి ఆ కత్తి కోసుకుపోయి గాయమవుతుంది. ఆ విధంగా లక్ష్మి తన ప్రాణాలను అడ్డు వేసి మరి లక్ష్మి ప్రాణాలను కాపాడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో లక్ష్మి విలువ తెలుసుకున్న యమున తనని మళ్ళీ ఇంటికి తీసుకుని వస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.